రేవంత్ రెడ్డి గారు ప్రైవేట్ హ్యాకర్లను పెట్టుకొని హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్లు చేసి, ఇవాళ my home Bhuja అపార్ట్మెంట్కి రాత్రి 2 గంటలకు పోయి ఏ హీరోయిన్ దగ్గరికి నువ్వు పోతున్నావు అనేది మొత్తం అందరికి కూడా తెలుసు.
నేనైతే చెప్తున్నా, ఖచ్చితంగా బహిరంగంగానే చెప్తున్నా, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి రోజులు దగ్గర పడ్డాయి. చెప్పులతో కొట్టే రోజులు వచ్చినాయి, రాళ్లతో కొట్టే రోజులు వచ్చినాయి. ఇప్పుడున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో లుచ్చా లఫంగా ఎమ్మెల్యే ఎవడైతే ఉన్నాడో వాడే కౌశిక్ రెడ్డి. ముఖ్యమంత్రిని టార్గెట్ చేసి సొసైటీలో పరువు తీయాలని చెప్పేసి ముఖ్యమంత్రిని టార్గెట్ చేసి మాట్లాడుతున్న కౌశిక్ రెడ్డి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్ చేసిందని చెప్పేసి, ఒక హీరోయిన్ దగ్గర పోయిండని చెప్పేసి అనుచిత వ్యాఖ్యలు చేసి మాట్లాడుతున్నావు కౌశిక్ రెడ్డి. ఖబర్దార్, నిన్ను రాళ్లతో కొట్టి, చెప్పులతో కొట్టి, పాడి కట్టి ఊరూరా తిరిగి నాలుక చీరి ఊరూరా తిప్పుతాం కౌశిక్ రెడ్డి. మా congressparty శ్రేణులంతా ఇంకా మేము చూస్తూ ఊరుకోము. ముఖ్యమంత్రి గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి, ముక్కు నాలుకేసి తప్పైందని చెప్పేసి ఒప్పుకోవాలి. లేకపోతే నిజంగా కూడా రాళ్లతో చెప్పులతో కొట్టి నిన్ను ఏ విధంగా నిన్ను ఊరేగిస్తామో రాను రాను చూస్తావు కౌశిక్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఇది చివరిసారిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. నువ్వు ఎమ్మెల్యే కాదు, ఒక వీధి రౌడీలా, ఒక వీధి పిచ్చి కుక్కలా ప్రవర్తిస్తున్నావు. మా ముఖ్యమంత్రిని చూడకుండా మాట మాట్లాడే పద్ధతి మార్చుకో కౌశిక్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఇదే నీకు చివరి అవకాశం చెప్తున్నాము.